మద్యంతో ప్రజలను ముంచుతున్న చంద్రబాబు, మద్యం దందాలో మీ నేతల పాత్రపై సమాధానం చెప్పగలరా బుచ్చయ చౌదరి. రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కడియం మండలం జేగురుపాడు గ్రామంలో శుక్రవారం రచ్చబండ కార్యక్రమానికి మాజీ మంత్రి, జిల్లా పార్టీ అధ్యక్షులు చెల్లుబోయిన శ్రీనివాస వేణుగోపాలకృష్ణ, రాజమండ్రి పార్లమెంటరీ నియోజకవర్గం YSRCP ఇన్ఛార్జి డాక్టర్ గూడూరి శ్రీనివాస్ ముఖ్య అతిథులుగా హాజరయ్యారు. సమావేశానికి మండల వైఎస్ఆర్సీపీ అధ్యక్షులు యాదల సతీష్ చంద్ర స్టాలిన్ ఆధ్వర్యం వహించి అధ్యక్షత వహించారు. రాష్ట్ర కార్యదర్శి గిరజాల బాబు, సీనియర్ నాయకులు నక్కా రాజబాబు, నియోజకవర్గ పరిశీలకులు నక్కా శ్రీ నగేష్, నాయకులు కొత్తపల్లి శివాజీ, తాడాల చక్రవర్తి, ఎస్సీ సెల్ రాష్ట్ర కార్యదర్శి విపర్తి పణి, మాజీ సొసైటీ చైర్మన్స్ తిరుమలశెట్టి శ్రీనివాస్, వెలుగుబంటి అత్యుత్రామ్, గారపాటి బుజ్జిబాబు, ఈలి గోపాలరావు, వేమగిరి జమీందర్, మెల్లిమి గంగరాజు, అయినవిల్లి వెంకన్న, జేగురుపాడు ఎంపీటీసీ ఆకుల సుధాకర్, మాజీ MPTC Nagireddy Shivaji, fishermen society president Saka Kiran Kumar, Buddiga Lachaiah, Angararaju, Bodapati Chinnarao, Penumaka Srinu, Bodapati Satyanarayana, Battu Chinni అధిక సంఖ్యలో మహిళలు హాజరయ్యారు. కల్తీ మద్యంపై గవర్నర్కు వినతి పత్రం ఇచ్చేందుకు వైఎస్సార్ కాంగ్రెస్ పార్టీ చేపట్టిన కోటి సంతకాల సేకరణకు మహిళలు బార్లు తీరి సంతకాలు చేయడం విశేషత సంతరించుకుంది.
ఆవరం సూరిబాబు గారు, అదేవిధంగా నియోజకవర్గ లీగల్ సెల్ అధ్యక్షులైనటువంటి చింతపర్తి రాంబాబు గారు, అదేవిధంగా
ఎమ్మెల్యే గారు ఉన్నాడు కదా బుచ్చయ్య చౌదరి గారు, 4 రోజుల నుంచి అడుగుతున్నాను ఆయన్ని. బుచ్చయ్య చౌదరి గారు, మీరు చాలా సీనియర్ నాయకులు, జగన్మోహన్ రెడ్డి గారు వల్ల విధ్వంసం అయిపోయింది అంటున్నారు. ఇవాళ పేదవాళ్ళ జీవితాలు నాశనం అయిపోతున్నాయి. మీరు అంత సీనియారిటీ ఉండి తెలుగుదేశం నాయకులు ఇవాళ దొరికింది ఎక్కడ, మీ సిండికేట్ ఏం చేస్తుంది, సిండికేట్లో మీకేం వస్తుంది అనేటువంటిది. మరి ఈ బెల్ట్ షాపుల మీద ఎందుకు చర్యలు తీసుకోవట్లేదు? ఈ 30 రూపాయలు అదనంగా అమ్ముతున్నాడు కదా, ఈ 30 రూపాయలు మనకు వచ్చేది ఎంత ఒకసారి చెప్పాలి. నిన్న ఎక్సైజ్ వాళ్ళు నాకు ఒక కౌంటర్ స్టేట్మెంట్ ఇచ్చారు, మీరన్న నకిలీ మద్యం ఇక్కడ లేదు, విజయవాడలో ఉందని. ఇప్పుడే చదివానమ్మా, ఇప్పుడే వాళ్ళ పత్రికే ఆంధ్రజ్యోతి, ఆంధ్రజ్యోతి పత్రికలో వాళ్ళ ఒక ఐటెం రాశారు. మొన్న దొరికింది కదా ఎక్కడ, ములకల చెరువు అని, ఇబ్రహీంపట్నం అని, అన్ని చోట్ల నకిలీ మద్యం దొరికింది. ఈ నకిలీ మద్యానికి సంబంధించిన అంశం మీద పరీక్ష చేయించారు. ఎంత దుర్మార్గం అంటే, జగన్మోహన్ రెడ్డి గారు పాలించినప్పుడు నకిలీ అనే పదం లేదు. కానీ వీళ్ళకి 30,000 ఏదో అచ్చొచ్చినట్టు పవన్ కళ్యాణ్ గారు అంటాడు, 30,000 మంది ఆడపిల్లలు వెళ్ళిపోయారు, నాకెవడో కేంద్ర నిఘా సంఘం చెప్పింది అంటాడు. మళ్ళీ మద్యం తాగి 30,000 మంది చచ్చిపోయారు. ఎక్కడ చేశారు టెస్టు? తిరుపతి లడ్డూలో కొవ్వు కలిసింది అన్నట్టే చెప్తున్నారు. ఇవాళ వాళ్ళ పత్రికలో చెప్తున్నారు అది నాణ్యం లేని మద్యమే. తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఏం చేస్తున్నారు నేను అడుగుతున్నాను. ఇవాళ జేగురుపాడు రచ్చబండ ద్వారా ఏమాత్రం నైతికత ఉన్నా, ప్రజల పట్ల బాధ్యత ఉన్నా, జరిగిన ఈ తప్పుకే ఈ రాష్ట్రంలో ఉన్న ఎక్సైజ్ మంత్రి, ముఖ్యమంత్రి రాజీనామా చేయాలి. అది కదా నైతికత. నీ ప్రభుత్వంలో నాణ్యం లేని మందు అంటే కుటీర పరిశ్రమల ద్వారా తయారు చేయించి అమ్మించి దానికోసం ఒక వ్యవస్థనే సృష్టించి గ్రామాల్లో ఉన్న బెల్ట్ షాపులకు అనుమతులు ఉన్నాయా? లేవు కదా. అనుమతులు లేనటువంటి అంటే కొంతమంది నీ వాళ్ళని ఈ మందు అమ్మటానికి బెల్ట్ షాపుల పేరుతో తప్పాలు చేసినట్టు తప్పించుకుందామని చంద్రబాబు నాయుడు గారు, మీ ఎక్సైజ్ మంత్రి గారు ఈ గ్రామాల్లో ఉన్న ప్రజల ప్రాణాల్ని హరిస్తాడు కదా మీరు చేస్తుంది. నాణ్యం లేని మందు మీరని చెప్తున్నారు. దీనికి ఉన్నటువంటి క్వాలిటీస్ ఏమున్నాయంటే 25% ఉండాల్సిన యూపీ 35 ఉంది, 10% లివర్ వెంటనే టపా. మూడోది 75% ఉండాల్సిన ఓపీ 65% ఉంది. ఇది కూడా వెంటనే. అంటే ఒక పక్క ఇది కుట్రమ్మ. నేను ఖచ్చితంగా అర్థమైంది నాకు ఏంటంటే, ఒక పక్క ఈ మెడికల్ కాలేజీలనేమో ప్రైవేటైజ్ చేస్తానంటున్నాడు, పీపీపీ. ఎవరికి ఇస్తాడు ఈ పీపీపీలు?
మంచి నాణ్యమైన విద్య ఇచ్చాం, ఇంగ్లీష్ విద్య ఇచ్చాం పేద ప్రజలకి. నాడు నేడు ద్వారా పాఠశాలను ఆధునీకరించాం. అలాగే మంచి వైద్యం, ఆరోగ్యశ్రీని పెంచాం, లిమిట్ పెంచాం. అదేవిధంగా పేద ప్రజలకి వైద్య విద్యని అందించాలి అనే సంకల్పంతో 17 మెడికల్ కాలేజీలు కట్టాలని చెప్పి సంకల్పించి 5 మెడికల్ కాలేజీలు మన హయాంలోనే స్టార్ట్ చేస్తాం. అందులో రాజమండ్రిలో కూడా ఒక మెడికల్ కాలేజ్ ఉంది, మీరు అందరూ కూడా వెళ్ళి ఒకసారి చూడండి. నేను డాక్టర్ని కాబట్టి నేను చెప్తున్నాను, మేము చదువుకున్న రోజుల్లో ఆంధ్ర తెలంగాణ రెండిట్లో కలిపి 11 మెడికల్ కాలేజీలు ఉండేవి, 1200 సీట్లు ఉండేవి. ఓన్లీ మెరిట్ వస్తే వెళ్ళి చదువుకోవడం, లేకపోతే ఏదో ఒక వేరే చూసుకోవడం.
గవర్నమెంటే చదివించింది. ఇందాక వేణుగోపాలకృష్ణ గారు చెప్పినట్టు మెరిట్ ఉండేది, గవర్నమెంట్ ఫ్రీగా చదివించేది. అందువల్ల మాకు కూడా బాధ్యత ఉంది, ప్రజలకు సేవ చేయాలి అని చెప్పి. ప్రైవేట్ ప్రాక్టీస్ పెట్టినా గవర్నమెంట్లో ఉన్నా కూడా పేద ప్రజలకు సేవ చేయాలనే సంకల్పం మా అందరికీ ఉంది. తర్వాత కాలంలో 50 సంవత్సరాలు అయింది. జగన్మోహన్ రెడ్డి గారు వచ్చే వరకు ఎంతోమంది ముఖ్యమంత్రులు వచ్చారు, కానీ ఏ ఒక్కరూ కూడా ప్రభుత్వ మెడికల్ కాలేజీలు కట్టలేదు. చంద్రబాబు నాయుడు గారు వచ్చి వారి కావాల్సిన వాళ్ళందరికీ కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీ ఇచ్చాడు. అంటే సంపాదించుకోమని చెప్పి. అంటే ఒక్కో సీటు ఇందాక వేణుగోపాలకృష్ణ గారు చెప్పారు, కోటిన్నర కట్టాలి, ఇంకో కోటి రూపాయలు చదువుకు అయిపోతుంది. సో ఇలా డబ్బులు పెట్టి చదువుకుంటే, అంటే డబ్బులుంటే ఏదైనా కొనుక్కోవచ్చు, ఏదైనా అయిపోవచ్చు అనే సిస్టమ్ తయారు చేసిన వ్యక్తి చంద్రబాబు నాయుడు గారు. ఇది ఎంతవరకు సమంజసం మీరందరూ ఆలోచించాలి. అంటే మంచి డాక్టర్ దగ్గరికి వెళ్ళాలా, లేదు మీరు అంటే డబ్బులు పెట్టి కొనుక్కున్న వైద్యుడి దగ్గరికి వెళ్ళాలా, మీరు ఆలోచించుకోవాలి. ఇప్పుడు జరుగుతున్నదంతా కూడా ప్రైవేట్ మెడికల్ కాలేజీలు ఇచ్చి కోట్ల కోట్ల సంపాదన ఆ యాజమాన్యాలు సంపాదిస్తున్నారు. వాళ్ళ సంపాదనకి హద్దు ఆపు ఏం లేదు. అంటే అద్భుతమైన బిజినెస్ ఏంటంటే విద్య, వైద్యం, వైద్య విద్య కూడా. సో వీటిని పెట్టుకుంటే ఎంతైనా సంపాదించవచ్చు. ఒక్కో మెడికల్ కాలేజీలో ఈ ఒక్కొక్క విద్యార్థి దగ్గర కోటిన్నర తీసుకుంటున్నారు, పీజీ అయితే ఇంకా ఎక్కువ. సో ఇది ఇలాంటి దారుణ పరిస్థితులు ఉండకూడదు అని చెప్పి సత్సంకల్పంతో జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ మెడికల్ కాలేజీలు పెట్టారు. 5 స్టార్ట్ చేసాం, ఇంకా 12 అవ్వాలి. సో ఈయన చంద్రబాబు నాయుడు గారు వచ్చారు. మన దురదృష్టవశాత్తు అద్భుతమైన పాలన ఇచ్చినా కూడా చంద్రబాబు నాయుడు గారు చెప్పించిన మోసపూరిత హామీలకి దుష్ప్రచారం వల్ల ఆ యంత్రాలని మేనేజ్ చేయడం వల్ల మనం అధికారం కోల్పోయాం. సో ఇప్పుడు వారు వచ్చి ఇవన్నీ కూడా ప్రైవేట్కి ఇచ్చేస్తాం, మళ్ళీ మీరు డబ్బులు సంపాదించుకోండి అని వాళ్ళకి కావాల్సిన వాళ్ళందరికీ చేసేయడానికి రెడీగా ఉన్నారు. టెండర్లు కూడా పిలిచిస్తారు. సో ఇది ఆపవలసిన బాధ్యత ఎవరి మీద ఉంది? జగన్మోహన్ రెడ్డి గారి మీద ఉందా, మన మీద ఉందా? చెప్పండి మీరు. మన మీద ఉంది. సో మనం అందరం
పెడితేనే కానీ సీట్లు దక్కని పరిస్థితి. ప్రైవేటు వ్యక్తుల చేతుల్లోకి వెళ్ళిపోతే వాళ్ళు అంగట్లో 2 కోట్లకి 2 కోట్లు ఇస్తావా, 3 కోట్లు ఇస్తావా అని డిమాండ్ చేసి సీట్లు అమ్ముకునే పరిస్థితి. మరి అదే జగన్మోహన్ రెడ్డి గారి హయాంలో అయితే ఎవరు కూడా రూపాయి కట్టక్కర్లేకుండా పేద పిల్లలు ఎంబీబీఎస్ చదివే అవకాశం ఆయన కల్పించడం జరిగింది. మరి అటువంటి పరిస్థితి నుండి ఈవేళ అవే సీట్లని కోట్లాది రూపాయలకి అమ్మేసే విధంగా ప్రైవేటు పరం చేస్తున్న సందర్భంలో మరి జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పిలుపు మేరకు మన జిల్లా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుల ఆధ్వర్యంలో మన నియోజకవర్గ పెద్దలు, కడియం మండలం సంబంధించినటువంటి పెద్దలు సారథ్యంలో ప్రతి గ్రామంలో కూడా ఇలా రచ్చబండ కార్యక్రమం పెట్టి జరుగుతున్న అన్యాయాన్ని, ప్రభుత్వం చేస్తున్నటువంటి నిరంకుశత్వాన్ని ప్రజల ముందుకు పెట్టి ప్రజల్ని చైతన్యవంతులు చేయాలనే ముఖ్య ఉద్దేశంతో ఇలాంటి రచ్చబండ కార్యక్రమాలు పెట్టడం జరుగుతుంది. ఇలాంటి రచ్చబండ కార్యక్రమం పెట్టి జరుగుతున్న విషయాల్ని మీకు
ఇలా ప్రతి అంశంలో కూడా మరి చూడు, ఆ రోజు ఎన్టీ రామారావు గారు 94లో ముఖ్యమంత్రి అవుతానికి ముఖ్యమైన కారణం మహిళామణుల యొక్క ఉద్యమం, సారా ఉద్యమాన్ని. మరి ఆ రోజు ఆయన దానికి స్పందించి మరి సారా నిషేధిస్తా అని చెప్పి ఆయన వాగ్దానం చేసి 94లో ముఖ్యమంత్రి అయ్యాక ఆయన వెన్నుపోటు పొడిచి ఆ సీఎం సీట్లు లాక్కోవడమే కాకుండా ఆయన ఏమైతే ప్రజల యొక్క ఆమోదంతో వచ్చాడో ఆ సారా ఉద్యమాన్ని కూడా నిర్మూలించి ఏం చెప్పారు, సారా మొత్తం మళ్ళీ బ్రాందీని తీసుకొచ్చి ఏరులో పారిచ్చారు. అప్పటికి ఒకటి అనుకున్నాం, ఇంకొక వచ్చింది ఏంటంటే నకిలీ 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 మద్యం. దీన్ని తప్పించుకోవాలంటే, ప్రజల దృష్టిని మరచాలంటే మన మీద అభియోగం తిరిగి వైఎస్ఆర్ పార్టీ నాయకుల మీద, కార్యకర్తల మీద లిక్కర్ స్కామ్ చేశారు, మందు కుంభకోణాలు చేసేసారని చెప్పి ఎన్నో దుష్ప్రచారాలు చేస్తాం, మమ్మల్ని దోషులుగా నిలబెడుతున్నట్టు చేస్తాం. ఆయన దాని మాట నకిలీ మద్యాన్ని ఎలా పంపిణీ చేసినట్టు చూసాం. ఏది కూడా దాగదు. మరి అంతా ఈరోజు ఏ ఊర్లో చూసినా ఎక్కడ చూసినా నకిలీ మద్యం ఏ విధంగా మనం నాశనం చేస్తుందో దయించి మీరు అందరూ కూడా ఆలోచించండి. ఇంకా పెద్దలందరూ కూడా చెప్తారు కాబట్టి.